మత్తయి సువార్త ఐదవ అధ్యాయ ఆయన ఆ సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన ఎద్దుకు వచ్చింది అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగూ ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు రాజ్యము వారికి దుఃఖపడి వారు ధన్యులు వారు ఓదార్చబడినరు సాత్వికులు ధన్యులు వారు భూలోకము స్వతంత్రించుకొందురు నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు వారు తృప్తిపరచబడుదు కణికరము గలవారు ధన్యులు వారు కణికరము పొందుదురు హృదయ శుద్ధి గలవారు ధన్యులు వారు దేవుని చూచెదరు సమాధాన ధన్యులు వారు దేవుని కుమారులు అనబడదురు నీతి నిమిత్తము హింసింపబడు వారు ధన్యులు పరలోక రాజ్యము వారికి నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లో పలుకున్నప్పుడు మీరు ధన్యులు సంతోషించి ఆనందించుడి పరలోకమందు మీ ఫలము అధిక మగుని ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును అది బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు మీరు లోకమునకు వెలుగై ఉన్నారు కొండ మీద నుండి పట్టణము మరుగై నేరదు మనుషులు దీపము వెలిగించి పుంచము కింద పెట్టరు కానీ అది నుండి వారికి అందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టెదురు మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచినట్లు వారి ఎదుట మీ వెలుగును ధర్మశాస్త్రము నైనను ప్రవక్తల వచనములనైనాను కొట్టివేయవచ్చిత్తునని చలించవద్దు నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంత్రి నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నా అయినను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన దానినైనను మీరి మనుషులకు అలాగున చేయ బోధించు వాడు పరలోక రాజ్యములు మిగుల అల్పుడనబడు అయితే వాటిని గైకొని కొని బోధించు వాడు పరలోక రాజ్యములు గొప్పవాడనబడు శాస్త్రల నీతి కంటేను పరిశైల నీతి కంటేను నీ నీతి అధికము కాని ఎడలా మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నాను నరహత్య చేయవద్దు నరహత్య చేయవాడు విమర్శకు లోనగును పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పినదేమనగా తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును తన సహోదరుని చూచి వేర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును కావున నీ బలిపీఠమున అర్పణము అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడును అటు తరువాత వచ్చి నీ అర్పణము అర్పించను నీ ప్రతివాదితో నీవును త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధానపడు లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును న్యాయాధిపతి నిన్ను బంట్రౌతుకు అప్పగించును అంతటి నీవు చెరసాలలో వేయబడదు కడపటి కాసు చెల్లించు వరకు అక్కడ నుండి నీవు వెలుపలికి రానేరవని నీతో నిశ్చయముగా చెప్పుచును వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పినదేమనగా ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతి వాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడ నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాని పెరిగి నీ ఎద్దు నుండి పారవేయం నీ దేహమంతయు నరకంలో పడవేయబడకుండా నీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనగడము కదా నీ కుడి చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాని నరికి నీ అద్దె నుండి పారవేయు నీ దేహం అంతయు నరకములో పడకుండా నీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా తన భార్యను విడనాడు వాడు ఆమెకు పరిత్యాగ పత్రిక ఇయ్యవలననే చెప్పబడి ఉన్నది కదా నేను మీతో చెప్పినదేమనగా వ్యభిచార కారణమును బట్టిగాక తన భార్యను విడనాడు ప్రతి వారు ఆమెను వ్యభిచారిణిగా చేయుచున్నాను విడనాడబడిన దాన్ని పెండ్లాడువాడు వ్యభిచరించుచున్నాడు మరియు నీవు అప్రమాణము చేయక నీ ప్రమాణములను ప్రభువునకు చెల్లింపవలనని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పిన దేమనగా ఎంత మాత్రము ఒట్టి ఆకాశము తోడనవద్దు అది దేవుని సింహాసనం భూమి తోడనవద్దు అది ఆయన పాదపీఠం ఎరుసలేము తోడనవద్దు అది మహారాజు పట్టణం నీ తల తోడని పెట్టుకునవద్దు నీవు ఒక వెంట్రుగ తెలుపుగా ఎలుపుగా ఎలుపుగా కానీ నలుపుగా కానీ చేయలేవు మీ మాట అవునంటే అవును కాదంటే కాదు అని ఉండవలేము వీటికి మించినది దుష్టుని నుండి పుట్టునది కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పినదేమనగా దుష్టుని ఎదిరింపక నిన్ను పుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పు ఎవడైనా నీ మీద వ్యాజ్యము వేసి నీ అంగీ తీసుకుని గోడినెడల వానికి నీ పై వస్త్రం కూడా ఇచ్చివేయు ఒకడు ఒక మైలు దూరం రమ్మని నిన్ను బలవంతం చేసిన ఎడల వానితో కూడా రెండు మైళ్ళు వెళ్ళుము నిన్ను అడుగువాణికి నిన్ను అప్పు వాని నుండి నీ ముఖము తిప్పుకొనవుతే నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పినదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయంపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు మీరు మిమ్మల్ని ప్రేమించు వారినే ప్రేమించిన ఎడలా మీకేమి ఫలము కలుగును శంకరులను అలాగు చేయుచున్నారు మీ సహోదరులకు మాత్రము వందనము చేసినలా మీరు ఎక్కువ చేయుచున్నదేమీ అన్నిజనులను అలాగు చేయుచున్నారు కదా మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక ані